So N B K fifty years celebration సందర్భంగా మనం అందరం సెప్టెంబర్ ఫస్ట్ ని వీక్షించబోతున్నటువంటి కార్యక్రమం గురించి మనం ఆల్రెడీ ఇప్పటికే మాట్లాడుకున్నాము. అయితే ఈ సందర్భంగా మీ అందరికీ ఇంకొక విషయం తెలియజేయాల్సింది ఏంటంటే, మరీ ముఖ్యంగా ఫ్యాన్స్ కి, అంటే జస్ట్ అభిమానులు అనడం కంటే Balakrishna గారికి ఏమది భక్తులు అని చెప్పాలి. సో వారందరికీ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఈ fifty years N B K celebration సందర్భంగా ఒక స్పెషల్ మర్చెండైజ్ ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆగస్ట్ పదిహేనవ తేదీ నుంచి కూడా ఒక వెబ్సైట్ మీ అందరి ముందుకి రాబోతోంది. సో మర్చెండైజ్ అంటే మీ అందరికీ తెలిసినట్టుగానే Balakrishna గారి యాభై సంవత్సరాల సినీ ప్రయాణంలోని ఎన్నో సినిమాలు మనందరికీ ఎన్నో ఇష్టం, ఎంతో ఇష్టంగా మన నాలుక మీద ఉండేటటువంటి డైలాగ్స్ కానివ్వండి, లేకపోతే ఆయన పిక్చర్స్ కానివ్వండి, ఇవన్నిటికీ సంబంధించిన టీ షర్ట్లు, హుడీస్, క్యాప్స్, లేకపోతే బ్రేస్లెట్స్, ఇలాగా రకరకాల ఫార్మ్స్ లో మీ అందరికీ ఇష్టమైన మర్చెండైజ్ ని మనం లాంచ్ చేసుకోబోతున్నాం అనమాట. సో మరి ఈ మర్చెండైజ్ ని లాంచ్ చేయడానికి ముందుగా ఏ కోదండరామిరెడ్డి గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాము. శ్రీ Nandamuri Balakrishna గారితో అత్యధిక చిత్రాలు తీసినటువంటి దర్శకుడిగా మనందరికీ తెలుసు ఏ కోదండరామిరెడ్డి గారు. ఎన్నో బ్లాక్ బస్టర్లు. అలాగే మాదాల రవి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, sir please join the stage sir. అలాగే శివబాలాజీ గారు, can we have you on stage? Thank you. So ఒక్కసారి మీ ముగ్గురు చేతుల మీదుగా మర్చెండైజ్ లాంచ్ అంటే ఆ వెబ్సైట్ వివరాలు వస్తాయి మనకి స్క్రీన్ పైన.
Merchandise launch.
Thank you. Hero Nandamuri Balakrishna గారికి సంబంధించిన మర్చెండైజ్ కొనుక్కుని మరి ఈవెంట్ కి రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. So thank you so much. ఒక్కసారి సార్ వేదిక మధ్యలో.
అందరికీ నమస్కారం అండి. బాలయ్య బాబుతోటి ఎక్కువ సినిమాలు చేసింది నేనే అనుకుంటున్నాను. పదమూడు సినిమాలు దాదాపు. అంటే పదమూడు సినిమాలు బాలయ్యతో చేయగలిగానంటే ఎంత మంచివాడు, దర్శకుడు అంటే ఎంత గౌరవం ఇస్తాడో మీకు అందరికీ ఈ ఈ పదమూడు సినిమాల ద్వారా తెలిసిపోయి ఉంటుంది. పదమూడు సినిమాలు అతనితో చేశారంటే పెద్ద ఆయన ఒక డైరెక్టర్ని ఎంత గౌరవిస్తారో, నేను పెద్ద ఆయన ప్రొడ్యూసర్గా, బాలయ్య హీరోగా కూడా చేశాను. సో ఆయన ఎంత గౌరవిస్తారో అదే బాటలో బాలయ్య కూడా బ్రహ్మాండంగా ఒక చిన్నపిల్లాడిలాగా దర్శకుడు అంటే ఎంతో గౌరవిస్తూ, ఎంతకాలం ప్రయాణం సాగించారు. యాభై సంవత్సరాలు హీరోగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. యాభై సంవత్సరాల తన ప్రయాణంలో నేను కొన్ని సినిమాలు చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ మధ్య ఎక్కడికి ఏ హోటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మొత్తం ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత జై బాలయ్య జై బాలయ్య అంటున్నారు యూత్. ఒకరోజు అడిగాను బాలయ్యని, ఏంటి బాలయ్య నువ్వు మాస్ చేసావు, క్లాస్ చేసావు, అన్నీ చేసావు, యూత్ నాడి పట్టుకున్నావు ఏంటి ఈ మధ్య అంటే ఏంటి గురుగారు అన్నాడు. ఎక్కడికి వెళ్ళినా అసలు ఫినిషింగ్లో జై బాలయ్య జై బాలయ్య అని అరుస్తున్నారు, నిజంగా గొప్ప విషయం అది అని చెప్పి చెప్పాను. అదే సినిమాలో కూడా పెట్టినట్టున్నాడు బాలయ్య. సో ఏదేమైనా బ్రహ్మాండమైన యాక్టర్. మోహన్ కృష్ణ చెప్పినట్టు ఎన్టీ రామారావు గారి వారసుడుగా సినిమా పరిశ్రమలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, అన్నింటిలో ఆయన వారసుడిగా బ్రహ్మాండమైన పేరు తెచ్చుకుంటూ మంచివాడుగా బ్రహ్మాండంగా ఉన్నాడు. All the best Balayya, జై Balayya.
Thank you so much sir, and thank you Balakrishna గారి కాంబినేషన్ లో మేమందరం ఎప్పటికీ మర్చిపోలేని బ్లాక్ బస్టర్స్ ఇచ్చినందుకు కూడా ఈ సందర్భంగా మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much sir. Madhav Raju గారు ఇప్పుడు మాట్లాడతారు.
వేదిక ముందున్న సినీ ప్రముఖులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. Nandamuri Balakrishna గారి fifty years golden jubilee celebrations లో యావత్ ఫిలిం ఇండస్ట్రీ అంటే Telugu film chamber of commerce కానివ్వండి, అన్ని అసోసియేషన్లు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్, మా వంతు మేము కూడా పార్టిసిపేట్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో గర్వించదగ్గ హీరో Nandamuri Balakrishna గారు, వన్ ఆఫ్ the heroes. ఒక్క రంగంలోనే కాదు, వారి నటనలో వైవిధ్యమైన ఎన్ని గొప్ప హీరో పాత్రలు చేశారో, అలాగే రాజకీయ పరంగా ప్రజల్ని చైతన్యవంతం చేసి ఎన్నిసార్లు హ్యాట్రిక్ కొట్టి గెలవటం జరిగిందో, అన్నిటికంటే గొప్పది వారు క్యాన్సర్ హాస్పిటల్ని ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది క్యాన్సర్ పేషెంట్స్కి చాలా గొప్పగా సేవ చేసి దానికి ఫండ్స్ కలెక్ట్ చేసి ఒక్క ఎప్పుడు ఎప్పుడు ప్రజలకి ఎటువంటి సమస్యలు వచ్చినా, ఒక ఒక హుద్హుద్ లాంటి సమస్య వచ్చినా వారు ముందుండి ప్రజల దగ్గరికి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసి ప్రజల కోసం పాటుపడ్డ ఫ్యామిలీ నందమూరి ఫ్యామిలీ. అందుకని అటువంటి ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన గొప్ప హీరో Nandamuri Balakrishna గారికి ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేయటం యావత్ ఫిలిం ఇండస్ట్రీ తరఫు నుంచి, యావత్ ప్రజల తరఫు నుంచి, నిజంగా మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫు నుంచి కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మా చేయాల్సిన కార్యక్రమం చేస్తాం. ఇంకోటి కూడా ఏంటంటే మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆయన డిసిప్లినరీ కమిటీ మెంబరు హెడ్ కూడా.
అందుకని అది మా బాధ్యతగా మేము ఫీల్ అవుతాం.
Super sir. Yes, మా అసోసియేషన్ ట్రెజరర్ శివబాలాజీ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. First of all thank you మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. బాలయ్య గారికి కంగ్రాచులేషన్స్, ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసినందుకు. It's not so easy. And ఆ ఈవెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం చాలా ఈగర్గా. పెద్దలు ఉన్నారు, మీరు ముందుకు వెళ్తుంటారు, మేము మీ వెనక ఫాలో అవుతుంటాము. డెఫినెట్గా మీరు ఏం చెప్తే అది మేము ఫాలో అవ్వాల్సిందే. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా కొత్తదనమాట, ఈ ఈవెంట్స్లో మేమందరూ పార్టిసిపేట్ చేసేది. So thank you so much sir involve చేసినందుకు. అండ్ మెర్చండైజర్ ఐడియా యాక్చువల్గా మేము మా డిస్కషన్లో ఉండింది, ఇది ఇంప్రూవ్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి. ఎక్కడో లీక్ అయినట్టుంది, ఈ ఈవెంట్లో పెట్టేశారు. బట్ వెరీ హ్యాపీ <laughs> వచ్చినందుకు, మీన్స్ లాంచ్ చేసినందుకు. అండ్ ఇది ముందు ముందు చాలా మందికి ఐడియా లేదు, ఇది చాలా హెల్ప్ఫుల్ అవబోతుంది ఫ్యాన్స్కి అండ్ సినిమా లవర్స్కి. అండ్ ఈవెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను. Thank you so much.
కొత్త ఐడియా ఎక్కడున్నా మా శ్రేయస్ మీడియా వెంటనే టక్కున పట్టుకుంటాం. అలాగే కైకాల నాగేశ్వరరావు గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. కైకాల నాగేశ్వరరావు గారు ప్రొడ్యూసర్ గా శ్రీ నందమూరి తారక రామారావు గారితోనూ శ్రీ Nandamuri Balakrishna గారితోనూ చిత్రాలు నిర్మించడం మనందరికీ తెలిసిందే. యా, ముందుగా సార్ కైకాల నాగేశ్వరరావు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీతోటి మా ఫ్యామిలీకి చాలా అవినాభావ సంబంధాలు చెన్నై నుంచి ఉన్నాయి. మా మా సోదరుడు కైకాల సత్యనారాయణ గారిని రామారావు గారు సొంత తమ్ముళ్ళలాగా చూసుకునేవారు. అలాగే మా బ్రదర్ కూడా అన్నయ్య అన్నయ్య అని ఎప్పుడు ఒక ఆర్టిస్టు తోటి ఆర్టిస్ట్ గానో లేకపోతే తోటి డై ఒక డైరెక్టర్ ఆర్టిస్ట్ గానో కాకుండా సొంత తమ్ముళ్ళలాగా సొంత అన్నయ్యలాగా బిహేవ్ చేసేవాళ్ళు వాళ్ళు. నిర్మాతగా నా మొట్టమొదటి చిత్రం అన్నగారు ఎన్టీ రామారావు గారితో గజదొంగ చిత్రం నిర్మాతగా నాకు పునాది వేసిన చిత్రం. అప్పుడు సినిమా తీసినప్పుడు సినిమా తీయటం ఇంత ఈజీగా అనిపించింది నాకు. కారణం ఏంటంటే అదేదో మా గొప్పతనం కాదు, ఎంత డిసిప్లిన్గా జరిగేటప్పుడు రామారావు గారు టైం అంటే టైంకి రావటం, ఆయన చూసి మిగతా వాళ్ళంతా టైంకి వచ్చేయటం. సో ప్రొడ్యూసర్ దేన్ని ఎత్తుక్కోవాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా ఆయన డిసిప్లిన్ పేరు మీద అన్నీ జరిగిపోయాయి. దాని తర్వాత Balakrishna గారితో ఆయన తనయుడు Balakrishna గారితో కూడా ఒక సినిమా ముద్దులమోడు ఇదే కోదండరామరెడ్డి గారి డైరెక్షన్లో తీయటం జరిగింది. ఆ గజదొంగ సినిమా తీసిన టైంలో సినిమా ఎంత స్మూత్గా జరిగిందో ముద్దులమోడు చిత్రం కూడా అదే స్మూత్గా అప్పుడు ప్యారలల్గా ఆ పెద్దన్నయ్య చిత్రం ఇలా జరిగింది, ఎన్ఐటి వాళ్ళది.
రామకృష్ణ స్టూడియోస్. ఆ చిత్రం ఎంత స్మూత్గా జరిగిందో అదే స్మూత్ స్మూత్నెస్ తోటి మా చిత్రం కూడా జరిగింది. అంటే ఒక నిర్మాతకి ఎంత సహకారం అందించాలి అనేది రామారావు కాకుండా రామారావు అబ్బాయి Balakrishna కూడా అదే పని, అదే ఇదిలో అదే డిసిప్లిన్ తోటి నిర్మాత బాగుంటే ఇండస్ట్రీ బాగుంటుంది అన్న స్ఫూర్తి అందరు, ఆ స్ఫూర్తిని అందరూ కూడా తీసుకుని ఆ విధంగా చేస్తే ఇండస్ట్రీ బాగుంటుంది. సో ఈ ఇవాళ ఈ సమావేశంలో నాకు ఈ అవకాశం కలిగించిన ఈ ఆర్గనైజర్ అందరికీ thanks చెప్తూ నమస్కారం.
జై బాలయ్య. Thank you.